Hello guys, welcome to A three Apple Creations and Vlogs. ఈరోజు మీకు ఎంతో టేస్టీ అయిన టమాటా బాత్ రెసిపీ తయారు చేసి చూపిస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మీరు వీడియోలో చూడండి. దీనికోసం ముందుగా మీరు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో two three tablespoons oil add చేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు అనేవి యాడ్ చేసుకోవాలి. పోపులు వేగినాక కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, అల్లం ముక్కలు కలిపి వేసుకోవాలి. కారం కావాలనుకునే వాళ్ళు కొద్దిగా పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకోవచ్చు. నెక్స్ట్ టూ టొమాటోస్ తీసుకొని దాన్ని పేస్ట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పెప్పర్ పొడి కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత టమాటో ప్యూరీ అనేది వేసుకోవాలి. మీకు టూ టమాటోస్ చెప్పాం కదా, అది పేస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ టైంలోనే మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు కూడా ఉంచుకోవాలి. ఆయిల్ తేలింది కదా, ఇప్పుడు మీరు ఏ గ్లాస్ అయితే ఉప్మా రవ్వ తీసుకున్నా అదే గ్లాస్తో ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ టైంలో సాల్ట్ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ మూత పెట్టుకుని మరిగి పెట్టుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులో ఉప్మా రవ్వ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలవబెట్టుకోవాలి. ఇలా కలబెట్టుతున్నప్పుడు మీరు కొద్ది కొద్దిగా వేసుకోవాలి, ఒకసారిగా వేసుకోకూడదు, ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు బాగా కలుపుకొని ఒకసారి మూత అనేది పెట్టుకొని వన్ మినిట్ ఉంచాలి. ఉడికి టమాటో బాత్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎలా ఉడికిందో. ఫైనల్లీ టమాటో బాత్ అనేది రెడీ అయిపోయింది. మీకు చూస్తే ఎలా అనిపిస్తుందో అలాగే తింటే కూడా అంతే రుచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. దీనిని రెడీ అయిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని అందులో కొద్దిగా మీరు నెయ్యి అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని తింటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.